హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to Hetanshi cute talks. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మా ఊర్లో పామిడమ్మ తేరు జరుగుతుందండి, చాలా బాగా జరుగుతుంది. గ్రామ దేవత తేరు పామిడమ్మ అని. చూడండి టెంపుల్. ఇలా ఫస్ట్ స్టార్టింగ్లోనే, తేరు స్టార్టింగ్లోనే ఇలా షాప్స్ అన్నీ పెట్టేశారండి. చాలా బాగా జరుగుతుందండి ఈ తేరు అన్నది. ఆషాఢ మాసంలో వస్తుంది. నేను ఇలా నెక్లెసెస్ చూస్తున్నాను, ఇవి బాగున్నాయి కదా అనేసి. బీడ్స్ నెక్లెసెస్ ఏవి కొన్నా 100 రూపీస్ అని చెప్పారండి. ఈవినింగ్ టైం అయితే చాలా రష్ ఉంటుందండి టెంపుల్లో. మేము అందుకే మార్నింగ్ వెళ్ళి ఇలా అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇలా షాప్స్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. ఏదైనా తక్కువ ప్రైస్కి బెస్ట్ ప్రోడక్ట్ ఏదైనా వస్తుందా అనేసి. ఇంకా అలానే వీడియో మొత్తం కవర్ చేస్తున్నాను, ఏ ఏ షాప్స్ వచ్చాయి అనేసి. ఇంకా స్వీట్స్ అండి, కాజా అయితే నాకైతే చాలా ఇష్టము. నేతి కాజా అయితే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడిగా పాకం తయారు చేసి చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఈ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి, 100 రూపీస్ అని చెప్పారు. నేనైతే తీసుకోలేదు, జస్ట్ చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా అనేసి అలా కవర్ చేస్తున్నాను వీడియోలో. చాలా మటుకు ఇవి షాప్ చేశారండి తేరుకు వెళ్ళిన వాళ్ళు. చాలా బాగున్నాయి కదా క్యూట్గా అనేసి. తేరు మొత్తం షాప్స్లో 100, 120 రూపీస్ ఇలా ఉన్నాయండి ప్రైజెస్ అన్నీ. ఇంకా ఇవి వచ్చేసి 100 రూపీ, 120 రూపీస్ చెప్పారు. నేను ఇంకా 100 రూపీసే కదా అని అడిగితే తీసుకోండి ఏది కావాలని చెప్పారు. అయినా నేనేం తీసుకోలేదు. అక్కడ కూర్చుని ఆమె ప్రైస్ ఎంత అని అడిగినా కూడా చెప్పడం లేదండి. ఆమెకు తెలుసు ఈమె కొనదు, జస్ట్ వీడియో తీసుకుంటుందనేసి. నేను ఇంకా అలా వీడియో తీసుకొని వెళ్ళిపోయాను. ఇవి చాలా మటుకు షాప్స్లో ఉన్నాయండి ఈ బొమ్మలు అనేటివి. ఇంకా ఫ్లవర్ వాజెస్ అయితే ఫుల్ కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి అసలు. ఇంకా షోకేస్ అలా ఉన్న వాళ్ళకి తీసుకుంటే చాలా బాగా కనపడిస్తాయి. మనము బార్గెనింగ్ కూడా చేయొచ్చు ప్రైజెస్లో. ఈ ఉయ్యాల మోడల్ బొమ్మలు నేను ఎప్పుడు చూడలేదండి, ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఫస్ట్ టైం చూడడం నేను అలాంటి టాయ్స్. ఇంకా ఇవన్నీ చూడండి ఫ్లవర్ వాజెస్ ఎంత బాగున్నాయి అసలు. కళ్ళకి చాలా కన్నులు విందుగా ఉందండి, అంత కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి చూడ్డానికైతే అస్సలు. చాలా మటుకు టీవీ పైన అలా షోకేస్లో అలా పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళు, కొంటే చాలా బాగుంటుంది. ఇవి చూడండి, ఇవన్నీ కామన్గా తేరులో వచ్చే టాయ్సే. నేనేం కొన్నానో తేరులో చివర్లో ఒక వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తాను చూడండి. ఈ మోడల్ అనేది మనము అప్పట్లో కొద్దిగా ఓల్డెన్ డేస్లో చూసేవాళ్ళం, మళ్ళీ ఇప్పుడు ఇలా వచ్చాయి. ఇది చూడండి హౌస్ మొత్తం గ్లాస్ వేర్ అండి. అది బై మిస్టేక్ చేయి జారిపోయిందంటే ఇంకా పగిలిపోతుంది, వేస్ట్.
ఇంకా ఫ్లవర్ వాజెస్ ఇలాంటివి ఏమీ కొనలేదండి నేనైతే. జస్ట్ మా పాపకి యూజ్ అయ్యే కొన్ని టాయ్స్, కొన్ని ఆర్నమెంట్స్ మాత్రం కొన్నాను. ఇవైతే చాలా బాగున్నాయండి. ఏది కొన్నా కూడా 100 రూపీసే. ఈ బుట్ట చూడండి, 100 రూపీస్. మనం ఏదైనా కిడ్స్ అలా ఉంటే వాళ్ళ హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అనేటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏవి కొన్నా కూడా 100 రూపీస్ అని చెప్పారు. ఇవి జగ్, దాంట్లో గ్లాసెస్ ఏమో వచ్చినట్టున్నాయండి. 6 ఎన్నో వచ్చాయి, నేనైతే చూడలేదు. ఇది వెజిటేబుల్ కట్టర్ అండి. వెజిటేబుల్స్ అన్ని చిన్న చిన్న ముక్కలు చేస్తుందంట. 100 రూపీస్ అని చెప్పారు. అది బీటర్. నేను వీటిలో కొన్ని కొన్నానండి, అది కూడా లాస్ట్లో వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తాను. ఇవైతే చాలా బెస్ట్ అండి. 100 రూపీస్కి బెస్ట్ క్వాలిటీ అని చెప్పచ్చు. అవి చిన్న చిన్న బాక్సెస్ వచ్చేసి 100 రూపీస్కి 6 అని చెప్పారు. 50 రూపీస్కి కొంటే 3 ఇస్తారు. ఒక 1000 రూపీస్ తీసుకున్నామంటే మనకి ఇంట్లో ఏ వస్తువులు లేవో అన్నీ కొనేయచ్చండి. చీప్ అండ్ బెస్ట్లో బెస్ట్ క్వాలిటీ. ఇంకా ఇవి వచ్చేసి స్మార్ట్ వాచెస్ అంట. జస్ట్ మనం టచ్ త్రూ వాచెస్ అంట అండి. ఇవి టచ్ మొబైల్ లాగా మనం అలా టచ్ చేస్తేనే మనకి టైం అనేది స్టార్ట్ అవుతుందంట. ఇంకా మా పాపకు కొనుక్కుందామని చూసాం, కానీ ఇంకా మరీ తీసుకోలేదు. తను ఎలాగో పెట్టుకోదు, ఊరినే పడేస్తుంది వేస్ట్ అనేసి. చూడండి, వాచెస్ అయితే కొద్దిగా ట్రెండీగా ఉన్నాయి. ఇంకా ఇవి సామాన్ మొత్తం వచ్చేసి ఏవి తీసుకున్నా 100 రూపీస్కి 4 ఏమో చెప్పారండి. ఇవి కూడా చాలా బెస్టే. నేను వీటిలో కూడా కొన్ని షాప్ చేశాను. చిన్న చిన్న బౌల్స్ మనం మిక్చర్ అలా పెట్టుకొని తినడానికి, ఎవరైనా ఇంటికి బంధువులు వస్తే సర్వ్ చేయడానికి చాలా బాగుంటాయండి బౌల్స్. చీప్ అండ్ బెస్ట్లో మనం తీసేసుకోవచ్చు. మంచి ప్రింటెడ్ మోడల్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, మనకు కావాల్సిన సైజులో అన్నీ ఉన్నాయండి. ఈజీగా సెలెక్ట్ చేసుకొని తీసేసుకోవచ్చు. బాటిల్స్ అన్నీ వచ్చేసి 120 రూపీస్ అని చెప్పారు సెట్ వచ్చేసి. నేను వీటిలో ఒక 4 తీసుకున్నానండి. గ్లాసెస్ ఇవి మగ్స్ చాలా బాగున్నాయండి. మగ్స్ అంటే కాఫీ కప్స్ 100 రూపీస్కి 4 అన్నారు. ఇంకా ఇవి స్పెక్ట్స్ అండి, గ్లాజెస్ మా అమ్మాయికి తీసుకున్నామండి. వీటిలో ఎప్పుడు మేము తేరుకు వెళ్ళినా తనకు ఒకటి ఇలాంటి కలెక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకుంటానండి నేనైతే.
వావ్, బాగున్నాయా?
తను ఏది తీసిచ్చినా పెట్టుకొని చూడమంటే అలా పెట్టేసుకొని చూసుకుంటుందండి. ఒక్కొక్కసారి ఇంకా ఏడిస్తే నేనే అలా ఒకసారి పెట్టేసి చూసి బాగుందని తీసేసుకుంటాను. పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ గ్లాసెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఇవన్నీ బొమ్మల్లో చూస్తున్నాను, మా అమ్మాయికి ఏదైతే బాగుంటుంది అనేసి.
ఇంకా ఇవి ఏబీసీలు అవి చూశాను, తను చదువుకోవడానికి కానీ బాగుంటుంది కదా అనేసి. కానీ మనం అనుకునేది తీసుకోము, కానీ ఏదో ఒకటి తీసుకొని మాత్రం వచ్చేస్తాము. అదే కదండి కామన్గా జరిగేది. తీసుకోవాలనేది తీసుకోము, ఇంకా ఏదేదో తీసుకొని వచ్చేస్తాము. మా అమ్మాయి ఇంకా షాప్స్ మొత్తం తిప్పేస్తుందండి, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అనేసి. టాకింగ్ టామ్ అడిగాను, రిమోట్ కార్ అడిగానండి. వాళ్ళు ఇంకా కాస్ట్ వచ్చేసి చాలానే చెప్పారు. ఇంకా బార్గెనింగ్ చేస్తే కూడా వాళ్ళు ఏం తగ్గించలేదండి. కొందరు తగ్గిస్తారు, బార్గెనింగ్ చేస్తే కొందరు మాత్రం ఫిక్స్డ్ అని చెప్పేస్తారు. అది వాళ్ళ షాప్ డిమాండ్ని బట్టి ఉంటుంది. ఇంకా మా అమ్మాయి అది చూద్దాం ఇది చూద్దాం అక్కడ ఇక్కడ మొత్తం తిప్పేస్తుందండి మమ్మల్ని. కామన్గా పిల్లలు ఇంకా టాయ్స్ చూస్తే ఒక చోటు ఉంటారా అండి, మొత్తం తిరిగేస్తారు. ఇవి గుళ్ళో నాగప్పలండి. టెంపుల్ మొత్తం ఇలా వీడియో కవర్ చేశాను. పామిడిలో చాలా ఫేమస్ అండి పామిడమ్మ టెంపుల్ అంటే. ఇంకా ఇక్కడ నల్ల పూసల దండలు చూడండి, చాలా బాగున్నాయి, మంచి క్లాసీగా ఉన్నాయి. కొన్ని కొన్ని పీసెస్ అయితే నేను ఆ గ్రీన్ కలర్ది తీసుకుందాం అనుకున్నాను, ఇంకా ఏమో మర్చిపోయాను, తీసుకోకుండా వచ్చేసాను. చాలా బాగున్నాయండి. ఆ ప్రీమియం క్వాలిటీ అని చెప్పే కాదు కానీ పర్వాలేదండి, చాలా బాగున్నాయి. వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి 100, 150 అని చెప్పారు. బ్లాక్ బీడ్స్ చైన్ చూడండి, అస్సలు ఇంకా డిజైన్స్ చాలా క్లాసీగా చాలా ఎలిగెంట్గా బాగున్నాయండి అసలు. చూడండి మీరే, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ చాలా బాగున్నాయి. మనకి ఇవే షాప్స్లో అయితే 700, 800, 400 ఈజీగా చెప్తారండి. నచ్చిన వాళ్ళైతే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదండి, వాళ్ళైతే దాదాపు ఒక 4-5 చైన్స్ ఈజీగా తీసుకుంటారండి. అంత బాగుంది కలెక్షన్ అయితే. ఇవి చూడండి లాంగ్ చైన్స్ చాలా బాగున్నాయండి అస్సలు. మనకి షాప్స్లో ఉంటాయి చూడండి, అలానే ఉన్నాయి. క్వాలిటీలో మాత్రం ఏ మాత్రం తగ్గేదే లేదన్నట్టు ఉంది అసలు. రోడ్ సైడ్ కూడా అసలు మనకి ఇలాంటి బ్లాక్ బీడ్సే షాప్స్లో అయితే 400, 500 ఈజీగా చెప్తారండి. ఇవి సిల్వర్ మోడల్లో ఉన్న చైన్స్, నెక్ చైన్స్.
ఇంకా నేను అన్నీ చూసి చాలా బాగున్నాయి అనేసి ఇంకా ఏదో ఒకటి కొందాం అనుకున్నా కానీ ఏది కొనలేకపోయానండి. ఇంకా ఇవన్నీ గాడ్ ఐడల్స్ అండి. ఇంకా ఫ్లవర్ వాజెస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా మా అమ్మాయి మాట కంటే నేను ఫ్లవర్ వాజెస్, నెక్ చైన్స్ ఇలా చూస్తూ ఉంటే తను మాత్రం టాయ్స్ దగ్గరికి పిలుచుకొని వెళ్తుందండి. అది మా ఇది మా అనుకుంటూ తిప్పుతుంది. ఇంకా కామన్గా తేరంటేనే మనం అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాం కదండి. షాప్స్ అన్నీ ఏదైనా బెటర్ ప్రైస్లో తక్కువ ప్రైజెస్ పడతాయి మనకి తేరు అనగానే. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి కొంటూ ఉంటాం కదండి. ఇంకా గజస్తంభం అండి ఇది గుడి ముందర. మార్నింగే అయిపోయిందండి కొద్దిగంత ఫెస్టివల్ మొత్తం గుడి దగ్గర. ఇంకా మేము కొద్దిగంత లేట్గా వెళ్ళాము, క్రౌడ్ ఉండదు అనేసి. ఇంకా టెంపుల్లోకి వెళ్ళగానే ఇలా మొత్తం అరేంజ్ చేశారండి క్యూ లైన్ కోసరం. టెంపుల్ అయితే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారండి. ముందు వేరేలాగా ఉండింది, ఇప్పుడు బాగా కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు ఇలా చూడండి. ఇంకా టైం బాగుంది కాబట్టి క్రౌడ్ ఎవ్వరు లేరండి. నాకు వీడియో తీసుకోవడానికి చాలా బాగా కుదిరింది. అదే క్రౌడ్ మాత్రం ఉండింటే అసలు మొబైల్ తీయడానికి కూడా కాదండి, అంత క్రౌడ్ ఉంటుంది. పామిడి అమ్మవారండి, పామిడమ్మ చాలా ఫేమస్ పామిడిలో అయితే. ఇంకా మేము అలా దర్శనానికి వెళ్ళాము. ఇంకా అక్కడ హారతి ఇస్తున్నారండి. మేము ఇంకా హారతి తీసుకొనేసి ఇంక ఇలా పక్కన ఇలా మా అమ్మవారిని రూపంని ఇలా అతికిచ్చారండి టైల్స్ రూపంలో. నేను ఇంకా అలా వీడియో తీసుకుంటూ గుడి మొత్తం వీడియో తీసుకుంటూ ఉన్నాను. మేము 3:30 అలా వెళ్ళామండి. అప్పుడు ఇంకా క్రౌడ్ ఏం రాలేదు. ఇంక ఇలా మా అమ్మాయి మొత్తం గుళ్ళో తిరుగుతూ ఉందండి. తను ఆ కుంకుమ బాక్స్ మర్చిపోయామేమో అనేసి మళ్ళీ బుట్టాలో ఉంచి ఆ కుంకుమ బాక్స్ తీసుకొని ఇంకా వెళ్తూ ఉందండి తన చేతిలో పట్టుకొని. ఇలా అమ్మవారి కుంకుమ ఇంకా పెట్టేసుకొని అక్కడ ఒక బుక్ ఇచ్చారండి అమ్మవారిది, అది తీసుకొని వచ్చేసాము. ఇంకా వర్షం వచ్చేలాగా అయిపోయిందండి ఈవినింగ్ టైంకంతా, 4 కలా అంతా. ఇంకా క్రౌడ్ ఎవరు లేరండి అప్పుడు, జస్ట్ పిల్లలు అలా వస్తూ బొమ్మలతో బొమ్మలు చూస్తూ ఉన్నారు. గేమ్స్ ఏమి లేవండి, ఓన్లీ టాయ్స్ మాత్రమే కొనడానికి ఉంది. ఇలా గుడి వెనకాల చాలా స్పేస్ ఉంది అసలు చూడండి. ఇదంతా ఖాళీ స్పేస్ గుడి వెనకాలది. ఇలా సైడ్ కాంపౌండ్, ఈ కట్టెలన్నీ కట్టారండి క్యూ లైన్ కోసరం. ఇంకా మేము బయటికి వెళ్ళిపోతున్నాము దర్శనం చేసేసుకొని. ఇది బయట వ్యూ అండి, గుడి బయట వ్యూ.
ఇంకా అక్కడ కూడా గుడి పక్కనే టాయ్స్ ఉంటే అక్కడ ఒక బొమ్మ కింద పడిపోయింటే ఇంకా ఇయ్యండి అమ్మ కింద పడిపోయిందంటే అక్కడ కూర్చునే ఆమె నేను తీసి ఇచ్చానండి. తీసుకోండి టాయ్స్ ఏదైనా 100 రూపీసే అని చెప్తూ ఉంది. ఇంకా మా అమ్మాయి లారీ తీసుకుందామంటే ఇలా ఒకసారి లారీ బొమ్మని ఇలా ఫోటో తీసి వీడియో తీసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ మొత్తం టాయ్సే అండి, తేరు మొత్తం టాయ్సే ఉంది. ఇలా గుళ్ళోనే తులసమ్మది ఇలా ఇంకా పెయింట్ చేశారండి. ఇంకా ప్రసాదం తీసుకున్నాము. ఇంకా ప్రసాదం కొద్దిగంత మా అమ్మాయికి తినిపించేసి అక్కడ ఒక అబ్బాయి ఇలా పెయింట్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడండి. వచ్చి ఇంకా డబ్బులు అడిగాడు. ఇంకా మేము 10 రూపీస్ ఇచ్చేసాము. అలా తీసుకోకూడదు డబ్బులు, అలాగే అలవాటైపోతుంది, నువ్వు చదువుకోవచ్చు కదా అని అంటే ఏమీ మాట్లాడలేదండి. 20 రూపీస్ ఇస్తే 10 రూపీస్ ఇవ్వమని అంటే 10 రూపీస్ ఇచ్చేసి ఇంకా 10 రూపీస్ తీసుకొని వెళ్ళాడు. ఇంకా అక్కడే కొద్దిగంత మా అమ్మాయి కొద్దిగా కావాల్సిన యాక్సెసరీస్ ఉంటే తీసుకుంటూ ఉన్నాను. Hair clips, rubber bands, hand bag ఇలా కొన్ని తీసుకున్నాను. చూడండి హెయిర్ బ్యాండ్స్, మనకి హెయిర్ బ్యాండ్స్ రోజుకొకటి పోతూ ఉంటాయి కదండి. ఇలా ఇంకా తేరులో తీసుకున్నామంటే జస్ట్ ఫర్ 10 రూపీస్ 15 రూపీస్కి ఎక్కువ కలెక్షన్ వచ్చేస్తుంది. ఈ మోడల్లో ఒకటి తీసుకున్నాము హెయిర్ పిన్ మా అమ్మాయికి. ఇంకా తనకి హెయిర్ బాగా వస్తే హెయిర్ బ్యాండ్స్ కలెక్షన్ చేస్తానండి. ఇది వీటి హ్యాండ్ బ్యాగ్లో ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. జస్ట్ ఫర్ 30 రూపీస్ అంటే ఇంకా ఆమె వేసుకునేది ఎప్పుడో జస్ట్ అలా ఎప్పుడైనా వేసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. ఇంకా తను ట్రయల్ చేస్తుంది చూడండి హ్యాండ్ బ్యాగ్. ఈ కలర్ వేసి పాపం ఏది ఇచ్చినా తను ట్రయల్ చేసిందండి. ఈ కలర్ బాగుంటుంది, ఆ కలర్ బాగుంటుంది అంటే. ఇంకా నెక్స్ట్ నేను ఇలా పప్పీస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను తనకి ఏవి బాగుంటాయి అనేసి. ఒక సెట్ అయితే తీసుకున్నానండి. ఇంకా వేరే సెట్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నాను ఏదైనా బాగుంటుందా అనేసి. జస్ట్ మనకి తక్కువ రేట్లో బాగుంటాయి అనేసి అలా తీసుకోవాల్సిందే, ఎప్పుడైనా పెట్టడానికి బాగుంటాయి డైలీ వేర్కైనా కూడా అనేసి. ఇంకా నెక్స్ట్ నేను అలా చూస్తూ ఉన్నాను, ఇంకా ఏమైనా అలా తీసుకోవడానికి ఏదైనా యూజ్ ఉంటుందా లేదా అనేసి చూస్తూ ఉన్నాను.
ఇంకా ఇవంతా అప్పట్లో వేసుకునే వాళ్ళండి. ఇప్పుడు ఎవరు చాలా మటుకు ట్రెండీ అయిపోయింది. ఇప్పుడంతా చీప్లో అయినా కూడా ట్రెండీగా దొరకాలి అనే విధంగా చూస్తున్నారు. ఇంకా ఈ హెయిర్ బ్యాండ్స్ ఒక సెట్ తీసుకున్నానండి. ఎప్పుడైనా తనకి జుట్టు పిలక కడితే అలా వేయడానికి బాగుంటుంది కదా అనేసి, నార్మల్ ప్లెయిన్ బ్యాండ్ కన్నా ఇలా కొద్దిగా బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. ఒక సెట్ 20 రూపీస్ ఏమో చెప్పారండి ఇది. ఇంకా నెక్స్ట్ ఇవి చూస్తున్నాను. మనకి హ్యాండ్స్కి వేసుకుంటారు కదా బ్రేస్లెట్స్ లాగా. ఇంకా తేరు అంటే ఇంకా మనకి బ్యాంగిల్సే కదండి మెయిన్గా. వచ్చిన వాళ్ళందరూ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా కానీ గాజులు వేసి వేయించుకుంటారు. వాళ్ళకి తీసిస్తారు రిలేటివ్స్కి, ఇంకా వాళ్ళు వేయించుకుంటారండి. మనకి స్పెషల్ ఎక్కువగా అంటే తేరులో బ్యాంగిల్స్ వేయించుకోవడమే కదండి. ఇంకా బ్యాంగిల్స్ మొత్తం చూపిస్తాను చూడండి. పెద్దగా ట్రెండ్గా ఏం లేదండి, జస్ట్ నార్మల్గా ఉన్నాయి. ఇవి మా పాపకు తీసుకుందామంటే ఇంకా ఏం చేస్తాం ఇప్పుడు, వాళ్ళకి హ్యాండ్స్కి గుచ్చుకోవడము గీసుకోవడము జరుగుతుందనేసి నేను ఇంకా ఏం తీసుకోలేదు. జస్ట్ చూసేసి అలా పెట్టేశాను. ఇంక ఇవన్నీ ఏమన్నా మట్టి గాజుల్లో ట్రెండీగా ఏమన్నా వచ్చాయా అనే విధంగా చూస్తున్నాను. ఇంకా ఇవి చూశాను బ్యాంగిల్స్, అడిగితే 150 అని చెప్పారు. ఇంకా నల్ల పూసలు మొత్తం ఇంకా బ్యాంగిల్స్ మొత్తం కలెక్షన్ అండి ఇది. ఇంకా కామన్గా మట్టి గాజులే ఉంటాయి. ఇంకా మనకి సిటీస్లో అలా వెళ్తే చాలా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అంటూ ఉంటాయి. ఇంకా మళ్ళీ బొమ్మలే అండి, మొత్తం తేరు మొత్తం ఎక్కువ టాయ్సే ఉన్నాయి. పిల్లలతో వస్తారు కదా చాలామంది, ఇంక అందుకు టాయ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారనేసి టాయ్స్ స్టాల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మేము మా పాపకు ఫోన్ తీసుకున్నామండి. ఇంకా మొత్తం అలా చూయించుకుంటూ ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు అలా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకేదైనా కావాలి అనుకుంటే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ ఒక తాతకు ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్, పప్పీస్ అన్ని పెట్టుకొని ఉన్నాడండి. ఒక హెయిర్ బ్యాండ్ ప్యాకెట్ తీసుకున్నాను 20 రూపీస్ అంటే. ఇంకా మా పాప వచ్చేసి టాయ్స్ కావాలంట అంటే ఇంకా ఇప్పుడు కొందామనేసి చూస్తూ ఉన్నాము. ఆ సెట్ వచ్చేసి బీచ్ సెట్ అంట అండి. ఇంకా ఈ డ్రమ్ కావాలి అనేసి తీసుకొని వెళ్తాంది తను. వద్దు ఆల్రెడీ ఇంట్లో ఉంది అని చెప్తున్నాను, కానీ వినలేదు. ఇంకా అలానే తీసుకొని కొద్దిసేపు ఆడుకుంటూ ఉంది. నీ ఫోన్ తీసుకుందాం అనేసి చూస్తూ ఉన్నాను. ఇంకా ఫోన్ తీసుకుంటాము, అది వర్క్ అవుతుందా లేదు అని అంటూ ఉంటే ఆమె సెల్స్ వేసిస్తాను తాండమ్మ, మీ ముందరే చెక్ చేసిస్తాను అనేసి ఇంకా అలా ఫోన్ తీసుకొని సెల్స్ వేసి ఇచ్చిందండి. ఇంకా అది వర్క్ చేస్తుంది. ఇంకా మా అమ్మాయి డ్రమ్ తీసుకొని ఇంకా వాయిచ్చేస్తుంది. ఇంకా అది వర్క్ అవుతుంది అనేసి ఇంకా దాన్ని తీసుకొని ఇంకొకటి ఏదో గన్ను తీసుకొని వచ్చేసాము.
ఇంకా మేము ఆ మొబైల్, ఆ ఫోన్ అన్నది బార్గెనింగ్ చేస్తే 110కి ఏమో ఇచ్చింది అనుకుంటా అండి, విత్ సెల్స్. ఇంకా టెంపుల్ చూడండి ఎలా ఉంది. చాలా క్లైమేట్ బాగుంటుందండి టెంపుల్లో. ప్లేస్ చాలా ఎక్కువగా ఉంటుంది. టెంపుల్ లోపలే చూడండి ఇవన్నీ షాప్స్ పెట్టుకున్నారు. చాలా ప్లేస్ ఉంటుంది టెంపుల్ లోపలైతే, ఖాళీ స్పేస్ చాలా ఉంటుంది. ఇంకా ఆమె సెల్స్ వేయడానికి రాకపోతే పక్కన అతన్ని పిలిచి సెల్స్ వేయించిందండి. చాలా మటుకు మేము ఇంకా అడగంగా అడగంగా ప్రైస్ తగ్గించింది ఆమె. ఇంకా మీరన్నా బోనీ చేయండి అని అంటూ ఉంటే ఏదో ఒకట్లే అనేసి కొనుక్కున్నాము. ఇంకా ఫోన్ అయితే బాగానే వర్క్ అవుతుంది. ఇంకా 200 ఇచ్చి ఇంకా మిగతా చేంజ్కి ఏదన్నా కొనుక్కో అంటే మా Hetanshi వాళ్ళ డాడీ ఇంకా నెక్స్ట్ నేను గన్ తీసుకున్నాను. ఇంకా 200 ఆమెకే ఇచ్చేసి 2 ఐటమ్స్ తెచ్చేసుకున్నాను, ఫోను, గన్. ఆమె సెల్స్ వేసి ఇచ్చినదైతే వర్క్ అవుతూ ఉందండి. మేము ఇంకా వేరే తెచ్చుకున్నాము, అది సెల్స్ పెట్టడానికి రాలేదు. మళ్ళీ వెళ్ళి ఇంకా రిటర్న్ ఇచ్చి వేరే తెచ్చుకున్నామండి, వేరే వేరే రీప్లేస్మెంట్ చేసుకున్నాము. ఇంకా స్కూటర్ చూస్తూ ఉంది తను, కావాలా అంటే వద్దులే అని అంటుంది అని. నేను ఇంకా స్లిప్పర్స్ ఇచ్చేసి ఇంకా మళ్ళీ వేసుకోవడం మర్చిపోయాను. ఇంకా వేసేసుకొని అలా వాష్ చేసేసుకొని అక్కడే ఇలా సేల్ చేస్తూ ఉంటే కప్స్ అనేటివి చూస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయి వాళ్ళు అది బుడగలు ఆట ఆడుకుంటూ ఉంటే చూస్తూ ఉంది. ఇంకా అవి చూసి మా అమ్మాయి కూడా కావాలంటే వాళ్ళ డాడీ తనకు ఒకటి తీయించాడు. ఇంకా అక్కడే ఉన్న చైన్స్ ఇవన్నీ చూస్తూ ఉన్నామండి. క్రౌడ్ ఎవరు లేరు కాబట్టి మేము నిదానంగా చూసుకుంటూ ఉన్నాము. నిదానంగా తిరుక్కుంటూ అలా షాప్ చేసుకుంటూ ఉన్నాము. అదే ఈవినింగ్ టైం అయితే ఇంక అసలు మనం నిలబడడానికి ఉండదు, అసలు వీడియో తీయడానికి ఉండదు, ఇంక అసలు మనం నిలబడడానికి కూడా ఉండదండి, అంత క్రౌడ్ ఉంటుంది ఈవినింగ్ టైం అయితే. మేము అందుకే ఇంకా హాఫ్ నూన్ వెళ్ళిపోయాము. ఇక్కడ Hetanshi కోసం ఏదైనా నెక్ సెట్ ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు వేయడానికని చూస్తూ ఉన్నాను. ఒక నెక్ సెట్ అయితే తీసుకున్నాను. తనకి వేసుకోమా ఎలా ఉంటుంది చూద్దామంటే నాకు కాదు నీకు అనేసి ఇంకా తను వేసుకోలేదు. ఇంకా ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఇలా ఉంది కలెక్షన్. ఇయర్ రింగ్స్ కలెక్షన్ పెద్ద ట్రెండీ కలెక్షన్ ఏం లేదు, ఓల్డ్ కలెక్షనే.
ఇక్కడ ఎక్కువ విలేజెస్ వాళ్ళే ఉంటారు కదండి పామిడిలో. ఇంకా ఇంకా అట్లా తగినట్టుగానే ఉంటాయి అన్నీ, అంత ట్రెండీ ఏముండదు, ఎక్కువ ప్రైజెస్ పెట్టరు. సిటీస్లో అలా అయితే ట్రెండీవి ప్రైజెస్ ఎక్కువ పెట్టైనా తీసుకుంటారు. ఇంకా నెక్స్ట్ ఇలా హ్యాండ్ బ్యాగ్ ఏమైనా చూద్దాము చిన్నది Hetanshi కోసం అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఏం ఇప్పుడే వేసుకోలే తను అనేసి ఇంకా ఏం తీసుకోలేదు. ఇది చూడండి, ఏమో అంటారు దీన్ని, నాకు నేమ్ అయితే గుర్తులేదు. నెక్స్ట్ ఇవి సామాన్లు ఫస్ట్లో చూపించాను చూడండి, 100 రూపీస్కి 4 అంటే నేను ఒక 4 ఐటమ్స్ అనేవి తీసుకున్నాను. అక్కడే గోబీ ఉంటే ఇంకా మా అమ్మాయి గోబీ గోబీ అంటుంటే ఇంకా ఒక కొద్దిగా అలా 20 రూపీస్ అంతా తినిపించాము. ఇంక ఇలా స్వీట్ షాపు ఇంకా అన్నీ అలా వీడియో తీసుకుంటూ వచ్చానండి. ఇంకా తేరు అంటేనే మనకి ఎక్కువ ఈ స్వీట్సే కదండి ఉండేది. ఎవరైనా ఇంకా తేరు నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు బొరుగులు, మిక్చరు, స్వీట్స్ ఇలా తీసుకొని వెళ్తారు. కాజా అండి, నేతి కాజా ఇంకా అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారండి వాళ్ళు, పాకం చేసేసి వేస్తున్నారు. ఇంకా మళ్ళీ మేము తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ 100 రూపీస్ షాప్లో మేము ఇంకొకటి అలా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇవన్నీ తీసుకున్నానండి నేనైతే. Phone, neck piece, band sets చెప్పాను కదండి, హ్యాండ్ బ్యాగ్. ఏం కొనలేదండి, కానీ మాకు 800 రూపీస్ అయిపోయింది. అక్కడ ఏం మళ్ళీ పెద్దగా ప్రోడక్ట్స్ కొనవంటూ ఏమీ లేదు, కానీ 800 అయిపోయింది. ఇవి 100 రూపీస్కి 4 అంటే ఇలా ఒక గరిట, నైఫ్, స్మాషర్, స్పాచులా ఒకటి తీసుకున్నానండి ఆయిల్ రాయడానికి పెనం మీద. ఆ 4 నాకు కలిపి 100 రూపీస్ అని చెప్పారు. ఇంకా మేలు కదా అనేసి నేను తీసుకున్నాను. ఇంట్లో లేని ప్రోడక్ట్స్ తీసుకున్నాను. స్పాచులా, స్మాషర్, నైఫ్, ఇంకా గన్ను తీసుకున్నాము. అది చూడండి, మా అమ్మాయి నోటి దగ్గర పెట్టుకొని ఊదేస్తుంది. ఇంకా నెక్ పీస్ ఇది బాగుందండి పెట్టుకుంటే మాత్రం నెక్కి.
ఇంకా ఇలా 100 రూపీస్ షాప్లో వచ్చేసి ఇవి బీటర్, బ్లెండర్ అండి. ఇంకా ఇది ఒక చిన్న బుట్ట తీసుకున్నాను. 100 రూపీస్ అంటే ఏదైనా కిడ్స్వి సంబంధించిన హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ పెట్టుకోవచ్చు కదా అనేసి. ఇంకా నెక్స్ట్ ఒక 100 రూపీస్కి 6 ఇలా ప్లాస్టిక్ కప్స్ అంటే నేను 50 రూపీస్వి 3 తెచ్చేసుకున్నాను.
ఇదే అండి మా ఊరి తేరులో, పామిడమ్మ తేరులో నా చిన్న షాపింగ్. ఇది బ్లెండర్. బ్లెండర్ ఎప్పుడూ ట్రై చేయలేదు, ఒకసారి తీసుకొని ఏదైనా ట్రై చేద్దాము అనేసి నేను ఇంకా 100 రూపీసే కదా తీసుకుందాం అనేసి తీసుకున్నానండి. మనం ఇంకా ఆన్లైన్లో అలా బుక్ చేసినా ఎలా వస్తుందో మనకు తెలీదు. Thanks for watching the video. Don't forget to comment and subscribe.